పాలన అంటే ఏదో రాజకీయం చేయడం అనే ఒక తెగ ఏదైతే ఉందో, రాజకీయంతో అధికారం లేకొచ్చి అధికారం అనేది రావడం అనేది ఒక గేమ్ లాగా, ఒక క్రీడలాగా భావించే తెగ ఏదైతే ఉందో వాళ్ళు మాత్రం అలాగే కొనసాగుతున్నారు. ఒక పక్క ఈ రెండింటి మధ్య, మంచికి చెడుకు, ధర్మం అధర్మానికి మధ్య, అలాగే మంచి పాలన దుష్పరిపాలన మధ్య, మంచి పాలన ఇవ్వాలంటే ఉండాల్సిన లక్షణాలు కూడా మనకు స్పష్టంగా తెలిసిన తర్వాత వాటి నుంచి నేర్చుకోవాల్సింది పోనిచ్చి అవి అవసరం లేదని భావించే పార్టీలు కానీ నాయకులు కానీ వాళ్ళు ఇప్పటికే సాగుతూనే ఉన్నారు. మనతో సహా అటువైపు వాళ్ళ అధికారం లేక టెంపరీగా వస్తున్నారు, మళ్ళీ వాళ్ళు ఏదో అధికారం నిలుపుకోవడానికి అడ్డదారులు దొక్కుతూనే ఒక పక్క నడుస్తున్నా, మనం నడిపే బలమైన శక్తివంతమైన ఆయుధం ఏదైతే ఉందో అది డాక్టర్ వైయస్ఆర్, ఆయన వారసత్వం. ఇది మనకున్నంతకాలం ఇలాంటి దుష్టశక్తులు కానీ వాళ్ళు తాత్కాలికంగా చేసేవి కానీ అవి ఏవి మనకు అడ్డం రావో అనే ఒక వాస్తవాన్ని, ఒక సత్యాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఏ అభిమానం అయితే మనల్ని అందరినీ కట్టిపడేసిందో ఆ అభిమానానికి మూల కారణమైన ఆయన మానవత్వం ఏదైతే ఉందో, లేదా ఆయన పాలనా దక్షత ఏదైతే ఉందో, ఆయన మనుషులంటే ఆయనకుండే ప్రేమ రాజశేఖర రెడ్డి గారికి ఏదైతే ఉందో దాన్ని ఆశయాలే కాకుండా అమలుకు చేయగలిగిన సాహసోపేతమైన వైఖరి, ధోరణి, లక్షణం ఏదైతే ఉందో దానికి పుణికిపుచ్చుకున్న వారసులు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఉన్నంతకాలం ఈయన పట్టిన పార్టీగా మనము వీటిని, ఈ ఆశయాలను కొనసాగించడంలో కానీ, రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి దిశగా అడుగులు వేయించడంలో కానీ మన పార్టీ ఎప్పుడూ ముందుంటుంది. అందులో మనందరం కూడా భాగస్వాములుగా ఉంటాం. ఆ ఉండడం మన అదృష్టం. అందుకు ఎప్పుడూ ఇది మర్చిపోకుండా మనం దృష్టిలో పెట్టుకొని ఆయన ఆ వారసత్వాన్ని కొనసాగించేది మనము, మన తర్వాత తరాలకు కూడా అందించే దిశగా అందరం అడుగులు వేయడం, అదే మనం ఇచ్చే గొప్ప నివాళిగా మనం గ్రహించాలని కోరుతూ.